మరి దేవుడు అనుగ్రహించినటువంటి యొక్క శ్రేష్టమైన గృహమును బట్టి తన కుమారుడైన పొన్నికంటి బాపీ గారి విషయంలో దేవుని వాక్యము తన జీవితంలో స్థిరపరచబడినట్లుగా 23వ కీర్తనను మనము చదువుకొని గృహ ప్రవేశంలోకి మనం వెళ్ళిపోదాం. ఎవరైనా చదవగలిగిన వారు, మంచిగా చక్కగా స్పష్టంగా చదవగలిగిన వారు 23వ కీర్తన చదవండి, లేదా నేనే చదువుతాను.
చదువుతున్నారు పాస్టర్.
23వ కీర్తన. ఈ వాక్యం మీ జీవితంలో నెరవేర్చబడాలని కోరుకోండి. దేవుడు మీకు తోడుగా ఉండి అట్లా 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 వెళ్ళిపోవాలి. ఇది మొదలుకొని దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. ఇది మొదలుకొని ఈ వాక్యం మీ జీవితంలో నెరవేరబోతుంది.
దావీదు రాసినటువంటి కీర్తనలు 23వ అధ్యాయం 6 వచనాలు చదువుతున్నాను. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను.
ఆమేన్.
ఆమేన్.
దేవుడి వాక్యము పొన్నగంటి బాపి గారి హృదయంలో, తన సతీమణి మిని గారి హృదయంలో స్థిరపరచబడును గాక.
ఆమేన్.
విని ఉన్న మనందరి హృదయములో వాక్యము ముద్రించబడును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రేమ కలిగిన మా తండ్రి, మహాపరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. యేసు పరిశుద్ధ రక్తం ద్వారా నీ కృపాసనము చేరి నీ పరిశుద్ధ పాదములు చెంత
చిన్నాడు ఉన్నాయి, అటున్నాడు, ఉన్నా నాయకులు ఉన్నాను.
అబ్బాయి
పర్లేదు,
మాయా మాయా.
వదిన ఉంది కాబట్టి.
వదినా, చెయ్యి చెయ్యి.
వస్తాను.
ఉండు.
చేయండి బండి మళ్ళీ అందరూ పట్టుకోండి, లేకపోతే ఏడ పట్టుకుంటారు.
నాకు
ప్రభువా, నీ కుమారుడు నాయన పొన్నగంటి బాపే గారికి నా ప్రభువా తన ప్రయాసను, తన కష్టమును, తన యథార్థతను మీరు చేసి నూతన గృహమును నాయన మీరు అనుగ్రహించారు. నిశ్చయముగా ఈ గృహములో నీ కృపా, నీ కనికరము, నీ దయా, నీ కటాక్షము దిగివచ్చునుగాక. ఆనాడు సొలొమోను మందిరములోనికి దిగివచ్చిన మహిమ ప్రభావం యేసు క్రీస్తు నామములో ఈ గృహములోనికి ఆ ప్రభావము దిగివచ్చునుగాక. ఈ గృహములో దాగి ఉన్న ప్రతి మూలలో ఉన్నటువంటి ప్రతి చీకటి ప్రభావం యేసు నామములో తొలగిపోవునుగాక. నీ పరిశుద్ధాత్మను నాయన ఇక్కడ ఉంచండి. ఈ కుటుంబంలోకి ఎవరు వచ్చినా నా ప్రభా, మరి ముఖ్యంగా నాయన నీ బిడ్డలు నాయన బయట ఎంత అయ్యా అలసట పొందినప్పటికీ, ఎంతటి అయ్యా ఇదిగో నా ప్రభా బాధనంతటికి పొందినప్పటికీ నాయన అయ్యా గృహములు అడుగు పెట్టగానే నెమ్మది కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, సంతోషము కలుగునుగాక. ఈ కృపతో నాయన ఈ కుటుంబాన్ని, ఈ గృహమును మీరు నింపమని వేడుకుంటూ ఉన్నా తండ్రి. ఇదిగో నాయన నీ నామం పేరట నా ప్రభా ఈ గృహాన్ని అయ్యా ఇదిగో నాయన ప్రవేశము చేసుకుంటూ ఉండగా మీరు అడుగు పెట్టాలని నాయన బిడ్డ ఆశపడ్డాడు. నీ సేవకుడు అడుగు పెడితే మీరు అడుగు పెట్టినట్లే అయ్యా మీ నోటి మాటలను బట్టి నాయన నీ బిడ్డలు ఇది మొదలుకొని నా ప్రభా అయ్యా బ్రతకాలని చూస్తూ ఉండగా అయ్యా వారి హృదయ వాంఛ జరిగిన దేవుడా ఈ గృహములో నిశ్చయముగా వారి వెంట కృపాక్షేమములే వారిని వెంబడించునుగాక. అడ్డగించాలని చూస్తున్నటువంటి ప్రతి విధమైన దుష్టుడు ప్రభావము, వాడి గలిబిలులు, వాడి ప్రణాళికలు, వాడి చిత్తమంతా యేసుని నామములో కోకటి వేళతో పెళ్ళగించి నాశనం చేస్తున్నారు. గొప్ప కార్యాలు జరిగించిన కుమారుని దీవించినందులకే మరొకసారి నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను యేసయ్య నామములో, అనగా తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో, యేసు క్రీస్తు నామములో ఈ గృహమును మీ చేతులకు అప్పగించి పొన్నగంటి బాపయ్య గారు సేవకులమైన మేము ప్రవేశిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. కెరూబులు సెరాపులు నిత్యము ఆరాధించుదురు. కెరూబులు సెరాపులు నిత్యము ఆరాధించుదురు. త్రియేక దేవుడు ఇది బెడ్రూమ్ గా దేవుని చేతులకు అప్పగిస్తూ ఉన్నాము. ఇక్కడ ఎవరైనా ప్రార్థన పరులు తెలియదు కనుక
రండి పెద్దమ్మాయి
అమ్మ పండి, మీరు పండి.
ఈ బెడ్రూమ్ లో చక్కగా వారికి దేవుడు దర్శనములు కలుగుతూ దేవుడు వారిని ఆకర్షించి తన మార్గంలోనికి నడిపించలాగున ఈ బెడ్రూమ్ దీవించబడినట్లుగా ఎవరైనా ఒకరు ప్రార్థించగలరా? అదే పర్లేదు, నాకు ఎవరి పేరు తెలియదు కాబట్టి ప్రార్థన చేయగలిగిన వాళ్ళు, అర్హత ఉన్న వాళ్ళు చేయండి, ప్రార్థన చేయండి.
కృపాసత్య సంపూర్ణుడా, పరిశుద్ధుడా, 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 మహాఘనుడా, మహోన్నతుడా, సాయంకాల సమయంలో మా తలంపులు వేరు, మీ తలంపులు వేరు. అద్భుతకరమైనటువంటి కార్యాన్ని చేసిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, నీ బిడ్డ తలంచి ఉన్నాడో లేదో కానీ నీవైతే ప్రభు ఈ బహుమానాన్ని దాచి ఉంచేవని మేము నమ్ముతున్నాము ప్రభు.
అవునయ్యా,
నాయన, ఈ స్థలాల్లో, ఈ ప్రాంతంలో ఒక చిన్న ఇల్లు ఉండటం గొప్ప విషయం ప్రభు.
బాకీ తప్పింది.
అయినా ఎవరికి లేని భాగ్యాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించినందుకు నీ నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము ప్రభు. నాయనా, యెహోషువ అన్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమన్నారు తండ్రి. స్తోత్రాలయ్యా. అయినా గాఢాంధకార లోయలలో నడిచినను అపాయము నీ యొద్దకు రాదని అయా ఇంతకాలము మీ బిడ్డల జీవితాల్లో మీరు ముందు నడిపించినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ, సాయంకాల సమయములో నైనా దైవజనుల ద్వారా మంచి వర్తమానాన్ని అనుగ్రహించినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ, నైనా ఈ యొక్క విందు కార్యక్రమంలో కానా విందు వలె సమృద్ధిని అనుగ్రహించి ప్రతి ఒక్కరిని సహోదరులను సమకూర్చి అయా నీ బిడ్డల గృహములో ఆనందింప చేసినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ, నిత్యము గృహములో నాయన సంగీతముతోనూ ఆత్మ సంబంధమైన పద్యములు నాయన ఈ గృహములో వినబడినట్లు కృప దయచేయమని అడుగుచున్నాము తండ్రి.
నడిపించారు. స్తోత్రమయ్యా. ఆమేన్.
స్తోత్రాలయ్యా. నిత్యము ప్రతి దినము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడలుగా సిద్ధపరచమని అడుగుచున్నాము తండ్రి.
అవునయ్యా.
అయినా ఎల్లప్పుడూ నీ యందు ఆనందించే వారి ఉండటానికి సహాయం చేయమని అడుగుచున్నాం. ఇది మొదలుకొని నిరంతరము మీ బిడ్డల రాకపోకలు యందు మీ తోడుగా ఉండి నడిపించి నీ నామానికి మహిమకరంగా వారి జీవితాలపై మీ అధికారానికి కింద లోబడి నడుచుకోవటానికి కృప దయచేయమని తలలు వంచిన బిడ్డలందరినీ నీ హస్తాలకు అప్పగించుకుంటూ ఈ కుటుంబానికి మీరు అనుగ్రహించిన ఉచితమైన రక్షణ ప్రణాళికను నీ బిడ్డల కొరకు సిద్ధపరిచిన తండ్రి నాయన, ఆ రక్షణను మా కొనసాగించుకునేటువంటి ఓపికని మాకు అనుగ్రహించి నాయన మా ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో అయా నీ యొద్దకు కనిపెట్టడానికి కృప దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
నీతిమంతుల గుడారాలలో
వినబడుచున్నవి
రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నవి రక్షణ సంగీత సునాదము.
నీ కృప నిత్యముండును,
నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా
తరమా యేసయ్యా.
ఇక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఈ వంటగదిలో సమయోచితమైన కృపను, సమయోచితమైన ఆలోచన దేవుడు అనుగ్రహించి ఇక్కడ ఎటువంటి గలిబిలులు కంగారు లేకుండా క్షేమముగా ఇది అనేక సేవకులకు విందుశాలగా, వంటశాలగా దేవుడు దీవించి ఆశీర్వదించినట్లుగా పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నారు.
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ గృహ ప్రవేశంలో నాయన నా తండ్రి ప్రభా నాయన వంటగదిలోకి వచ్చి ప్రవేశించి నాయన ప్రార్థిస్తుండగా ప్రభా, అయా వీరిని జ్ఞాపకము చేసుకుని నాయన, అయా బిడ్డలు ఏ విషయంలో కొరతలు లేకుండా నాయన ఇది మొదలుకొని సర్వ సమృద్ధిలోకి వచ్చుదురుగాక, వీరి గిన్నె నిండు పొర్లును గాక, వీరు అనేక మందికి నాయన నా తండ్రి ఆశీర్వాదకరంగా మార్చబడుదురుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అయా ఈ వంటగదిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, అభిషేకించి బిడ్డలకు నాయన సర్వ సమృద్ధినిచ్చి నాయన మీ నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థించి పొంది ఉన్నాం పరమ తండ్రి.
ఆమేన్. ప్రార్థన ఆలకించి కార్యములు చేస్తున్న యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, మీ కుమారుడు కొనుగోలు పాప గారిని ప్రేమించి ఇచ్చిన ఈ శ్రేష్టమైన గృహమును బట్టి మీకు కృతజ్ఞతలు నాయన. ఇప్పటి వరకు నాయన బంధుమిత్రులు, నా ప్రభు రక్త సంబంధికులు నాయన, నీ కుమారుడి విషయంలో మీకు కృతజ్ఞతలు తెలియచేశారయ్యా. ఎంతమందిగా కలిసి ఇంటిలోనికి వచ్చిన ఆయన నీ కృప కావాలి నీ కుమారుడు కానీ, నీ కాపుదల కావాలి కుమారుడు కానీ, నిత్యము నీ కుమారుడికి మీరు ఉండాలని నిండు మనసుతో కోరుకొని ఉన్నారయ్యా. నిశ్చయముగా నా ప్రభు, నీ కుమారుడికి మీరు తోడుగా ఉంటున్నందులకై ఈ గృహమునకు మీరే అధిపతిగా, మీరే ఆలోచన కర్తగా, మీరే ఆదరణ కర్తగా, మీరే కన్న తండ్రిగా నడిపించి నీ కుమారుడిని అనేకమైనటువంటి అయ్యా దీవెనలతో ఆశీర్వాదములతో నింపి మీ సన్నిధిలో ఘనపరిచి మిమ్మల్ని సాక్షిగా నిలబెట్టండి ప్రభు. చేయబడిన ప్రతి ప్రార్థన నీ సన్నిధికి చేరిందని విశ్వసిస్తూ చేయబడిన ఈ కార్యక్రమం అంతటిని బట్టి నీకు కృతజ్ఞతలు నాయన. నీ కృపే, నీ కనికరమే, నీ దయ, నీ కటాక్షమే నాయన ప్రారంభం నుండి ముగింపు వరకు నా ప్రభు అంతయు మర్యాదగాను క్రమముగాను జరిగించారు. అందును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.